శ్రీరంగం ఆలయం tiruchirapally పట్టణానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు. దేవాలయం కావేరీ నది, కొల్లిదం నదుల మధ్య కొలువై ఉన్నది. ఈ క్షేత్రం నిత్యం శ్రీ రంగనాథుని నామస్మరణలతో మారుమ్రోగుతూ ఉంటుంది. విష్ణు భగవానుని నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఇదే మొదటిది మరియు స్వయంభూ క్షేత్రం కూడా. శ్రీరంగం శ్రీ మహావిష్ణువు దివ్యక్షేత్రాలలో మొదటిది మరియు ముఖ్యమైనది. విష్ణువు పాలసముద్రం నుండి ఇక్కడే ఉద్భవించినది. ప్రపంచంలో అతిపెద్ద విష్ణు దేవాలయం కూడా ఇదే. భూలోక వైకుంఠం, ఆలయ ద్వీపం, తిరువరంగన్ అనేవి శ్రీరంగం క్షేత్రానికి గల ఇతర పేర్లు. శ్రీరంగం ఆలయాన్ని ఇండియన్ వాటికన్గా కూడా పిలుస్తారు. రావణుడు తమ్ముడు విభీషణుడు అన్న చేసే దురాగతాలు చూడలేక హితబోధనలు చేస్తాడు. నీవు చెప్తే నేను వినాలా అన్నట్లు రావణుడు ఆ మాటలను పెడచెవిన పెడితే విభీషణుడు రాముడు వద్దకు వెళతాడు. రావణుడి వధ అనంతరం విభీషణుడు భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుడి విగ్రహం కానుకగా ఇచ్చి దానిని కింద పెట్టకూడదని ఉపదేశిస్తాడు. లంకకు వెళ్తున్న తరుణంలో విభీషణుడు ఆ విగ్రహాన్ని కింద పెట్టి విశ్రాంతి తీసుకుంటాడు. కాసేపైనాక తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకి ఎత్తుతాడు. కానీ ఆ విగ్రహం లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు అతనిని ఓదారుస్తాడు. అతని అనుమతితో ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు. విభీషణుడు కోరిక మేరకు స్వామివారు దక్షిణ దిక్కున తిరుగుతాడు. లంక దక్షిణ దిక్కున కలదు. శ్రీరంగం దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్దది. అందరూ కంబోడియాలో అంగర్వాట్ దేవాలయాన్నే అతిపెద్దది అనుకుంటారు. కానీ ఈ దేవాలయం శిథిలావస్థలో ఉన్నది. కనుక నిత్యం పూజాదికాలు జరిగే అతిపెద్ద హిందూ విష్ణు దేవాలయం ఇదే అని శ్రీరంగం అధికారిక వెబ్సైటులో పేర్కొనటం జరిగింది. సుమారు నూట యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయంలో ప్రపంచంలోని అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహం కలదు. దేవాలయం నాలుగు కిలోమీటర్ల చుట్టుకొలతతో కలిగి ఉన్నది. గుడి ప్రాంగణంలో యాభై పైచిలుకు దేవతా మూర్తులు, ఆలయాలు, విశ్రాంతి గదులు, వాణిజ్య సముదాయాలు ఉన్నాయి. బహుశా మరే విష్ణుమూర్తి దేవాలయంలో ఇన్ని సదుపాయాలు ఉండవేమో. శ్రీరంగం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతున్నది. భక్తులు వీటి గుండా లోనికి నడుచుకుంటూ వెళతారు. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు. ఆసియా ఖండంలోని అతిపెద్ద గోపురం ఇదే.
శ్రీరంగం ఆలయంలో గరుడాల్వార్ విగ్రహం ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ విగ్రహానికి వస్త్రాలంకరణకు ముప్పై మీటర్ల పొడవున్న వస్త్రం అవసరం అవుతుంది. గురుడాల్వార్కు సుందరమైన శిల్పకళతో కూడిన ఒక మండపం కూడా కలదు. శ్రీరంగం ఆలయంలో మాత్రమే సాగరమథనం నుండి ఉద్భవించిన దేవతా వైద్యుడు ఆరోగ్యకారకుడైన ధన్వంతరికి దేవాలయం కలదు. ఈ ఆలయంలోనే స్వామి రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో భద్రపరిచారు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఈ ఆలయంలో మూడు వందల ఇరవై రెండు రోజులు ఉత్సవాలే. గుడికి సుదర్శన్ అల్వార్కు మాత్రమే ఆలయం కలదు. హిందూయేతరులను గుడి రెండవ ప్రాకారం వరకు మాత్రమే అనుమతిస్తారు. రంగనాథ స్వామి కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమానాకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. గర్భగుడిలో ఆదిశేషుపై శయనించి ఉన్న స్వామిని చూడటానికి రెండు కళ్ళు చాలవు. గర్భాలయానికి ఎదురుగా ఉన్న స్తంభాలకు తిరుమనైత్తున్ అని పేరు. నాంబేరుమల్ల సౌందర్య సాందురంలో నిలువరించు స్తంభములుగా వీటిని పేర్కొంటారు. స్వామివారు ప్రసాదములనారగించి ప్రదేశం గాయత్రి మండపం చూడవచ్చు. మొదటి ప్రాకారం ఇక్కడ చిలుకల మండపం, యాగశాల, విరాజుబావి మొదలగునవి చూడవచ్చు. రెండవ ప్రాకారం పవిత్రోత్సవ మండపం, హయగ్రీవులకు సరస్వతీదేవికి ఆలయాలను చూడవచ్చు. మూడవది గరుత్మంతుని సన్నిధి, వాలి సుగ్రీవుల సన్నిధి, చంద్ర పుష్కరిణి, సంజియార్ సన్నిధి, ధ్యానం కొలిచే మందిరం మొదలగునవి చూడవచ్చు. నాలుగవది కురుత్తల్వార్ సన్నిధి, నాదముని సన్నిధి, గురుడల్వార్ సన్నిధి మరియు ప్రాకారంలో శ్రీరంగం విలాసం మొదలగునవి తిలకించవచ్చు. ఐదవది దీనికి ఉత్తర వీధి అని పేరు. ఈ వీధి గుండా పంగుని త్రైబ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి ఊరేగిస్తారు. ఆరవది ఈ ప్రాకారమునకు చిత్రవీధి అని పేరు. చిత్ర బ్రహ్మోత్సవంలో నాంబేరుమల్లు ఈ వీధుల్లో ఊరేగిస్తారు. అల్వార్లు తిరునక్షత్రము లయందు ఈ తిరువీధులలో ఊరేగించబడతారు. ఏడవది వామనుని సన్నిధి, తెప్పగుంట, దశావతారముల సన్నిధి మొదలగునవి ఉన్నాయి. శ్రీ రంగనాథ స్వామి వారికి ఏటా మూడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అవి తాయ్ పంగుని, చిత్తరి. ఒకటి జనవరి నుండి ఫిబ్రవరి వరకు, రెండవది మార్చి నుంచి ఏప్రిల్ వరకు, మూడవది ఏప్రిల్ నుంచి మే వరకు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలను తిలకించటానికి దేశంలోని విష్ణు భక్తులు శ్రీరంగం తరలి వస్తుంటారు. వైకుంఠ ఏకాదశి నాడు ఈ శ్రీరంగం దేవాలయాన్ని పది లక్షల మంది దర్శి.